పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. శుభోదయం. ఈరోజు దేవుని వాగ్దానము: నా నిమిత్తము ప్రజలు మిమ్ము అవమానించినప్పుడు, హింసించినప్పుడు, నిందారోపణ గావించినప్పుడు మీరు ధన్యులు. పరలోకములో మీకు గొప్ప బహుమానము కలదు. కావున మీరు ఆనందపడుడు. మత్తయి ఐదు పదకొండు పన్నెండు వచనములు. త్రిత్వైక సర్వేశ్వరుడు మనకు చేసిన సకల మేలులకు వారికి వందనములు అర్పిద్దాం. నీతిగల తండ్రి మీకే స్తోత్రము. జీవము గల తండ్రి మీకే స్తోత్రము. ఆత్మలకు తండ్రి మీకే స్తోత్రము. దేవుని పుత్రుడా మరియ తనయ మీకే స్తోత్రము. మార్గము సత్యము జీవము అయిన యేసు మీకే స్తోత్రము. మా మంచి కాపరి అయిన యేసు మీకే స్తోత్రము. మీ గాయముల ద్వారా స్వస్థతనిచ్చిన యేసు మీకే స్తోత్రము. పవిత్రాత్మ దేవ మీకే స్తోత్రము. సత్యస్వరూపియగు ఆత్మ మీకే స్తోత్రము. వివేకము నొసగు ఆత్మ మీకే స్తోత్రము. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యోహాను సువార్త ఐదవ అధ్యాయం వచనములు ముప్పై ఒకటి నుండి నలభై ఏడు వరకు. నాకు నేను సాక్ష్యము పలికినచో నా సాక్ష్యము సత్యము కాదు. నన్ను గూర్చి సాక్ష్యమును ఇచ్చువాడు మరి ఒకడు ఉన్నాడు. ఆయన సాక్ష్యము సత్యము అని నేను ఎరుగుదును. మీరు యోహానును అడుగుటకు కొందరిని పంపితిరి. అతడు సత్యమును గురించి సాక్ష్యమిచ్చెను. నాకు మనుష్యుని సాక్ష్యముతో పని లేదు, కానీ మీరు రక్షింపబడుటకే నేను ఇట్లు చెప్పుచున్నాను. యోహాను కాంతితో వెలుగుచున్న దీపం వలె ఉండెను. అతని వెలుగులో మీరు కొంతకాలము ఆనందంతో గడుపుటకు ఇష్టపడితిరి. కానీ నాకు గల సాక్ష్యము అతడు ఇచ్చిన సాక్ష్యం కంటే గొప్పది. అది ఏమనా, నేను చేయు క్రియలు, నా తండ్రి నాకు చేయనిచ్చిన పనులు నన్ను గూర్చి సాక్ష్యమిచ్చుచు తండ్రియే నన్ను పంపెనని నిరూపించుచున్నవి. నన్ను పంపిన తండ్రియే నన్ను గూర్చి సాక్ష్యమిచ్చుచున్నాడు. మీరు ఎన్నడూనూ ఆయన స్వరమును వినలేదు, ఆయన రూపమును చూడలేదు. ఆయన పంపిన వానిని మీరు విశ్వసింపరు కనుక ఆయన వాక్కు మీ యందు నిలిచియుండలేదు.
నిత్య జీవము ఇచ్చునని మీరు భావించు లేఖనములను పరిశీలింపుడు. అవియే నన్ను గూర్చి సాక్ష్యమిచ్చుచున్నవి. అయినను మీరు ఆ జీవమును పొందుటకు నా యొద్దకు వచ్చుటకు ఇచ్చగింపరు. నేను మనుషుల పొగడ్తలను ఆశించువాడను కాదు. నేను మిమ్ము ఎరుగుదును, దైవ ప్రేమ మీలో లేదని నాకు తెలియును. నేను నా తండ్రి పేరట వచ్చియున్నాను, కానీ మీరు నన్ను అంగీకరింపరు. ఎవడైనను తనంతట తాను వచ్చినచో అతనిని మీరు అంగీకరించెదరు. ఏకైక దేవుని నుండి వచ్చు కీర్తినిగాక ఒండరుల పొగడ్తలను ఆశించు మీరు నన్ను ఎట్లు విశ్వసింపగలరు? తండ్రి యొద్ద నేను మీపై దోషారోపణ చేసెదనని మీరు భావింపవలదు. మీరు నమ్ముకొనిన మోషే మీపై దోషారోపణము చేయును. మీరు నిజముగా మోషేను నమ్మియుండిన ఎడల నన్నును నమ్మి ఉండెడివారు. ఏలైనా అతడు నన్ను గురించి రాసి ఉన్నాడు. అతడు రాసిన వాటిని మీరు నమ్మినచో నా మాటలను ఎట్లు నమ్మెదరు? అతడు రాసిన వాటిని మీరు నమ్మనిచో నా మాటలు ఎట్లు నమ్మెదరు? ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. ఈరోజు వాక్యాన్ని ధ్యానిద్దాం. ఈరోజు వాక్యంలో క్రీస్తు ప్రభు ముఖ్యంగా తనను గూర్చి తండ్రి దేవుడు సాక్ష్యం ఇస్తున్నారని చెప్తూ ఉన్నారు. అంతేకాకుండా తనను గూర్చి యోహాను మరియు మోషే కూడా సాక్ష్యం ఇచ్చారు అని చెప్పి చెప్తూ ఉన్నారు. అంతేకాకుండా నేను చేసిన తండ్రి తండ్రి నామమున నేను చేసిన క్రియలే నన్ను గూర్చి సాక్ష్యం ఇస్తున్నాయి, నేను చేసిన అద్భుతాలే సాక్ష్యం ఇస్తున్నాయని క్రీస్తు ప్రభువు చెప్తూ ఉన్నారు. ఇంకా కొన్ని వచనాలు మనం ధ్యానిద్దాం. ద్వితీయోపదేశ కాండం పద్దెనిమిదవ అధ్యాయం పదిహేను పంతొమ్మిది వరకు చూసినట్లయితే మోషేతో తండ్రి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. తండ్రి దేవుడు ఏమని చెప్తున్నారు? యేసు ప్రభుని గురించి ఇక్కడ సాక్ష్యం ఇస్తున్నాడు. నీ వంటి ప్రవక్తనొకనిని వారి జనముల నుండియే వారి చెంతకు పంపుదును, అతనికి నా సందేశమును ఎరిగింతును, నేను చెప్పుము అనిన సంగతులన్నీయు అతడు వారితో చెప్పును. అంటే ఇక్కడ క్రీస్తు ప్రభు గురించి చెప్తూ ఉన్నారు తండ్రి దేవుడు మోషేతో. ఆ ప్రవక్త నా పేర పలుకు సందేశమును పాటింపని వానిని నేను శిక్షింతును. యేసు ప్రభు సందేశమును పాటించని వాడిని శిక్షిస్తానని ఇక్కడ చెప్పబడుతుంది తండ్రి దేవుని తండ్రి దేవుడు మోషేతో చెప్తున్నాడు అనమాట. మత్తయి మూడు పదకొండు గమనించినట్టయితే ఇక్కడ స్నాపకుడగు యోహాను చెప్తూ ఉన్నాడు, హృదయ పరివర్తన నిమిత్తము నేను మీకు నీటితో స్నానం చేయించుచున్నాను, కానీ నా తర్వాత రానున్నవాడు మీకు పవిత్రాత్మతో అగ్నితోనూ స్నానం చేయించును. ఆయన నాకంటే శక్తిమంతుడు, నేను ఆయన పాదరక్షలను మోయుటకైనను యోగ్యుడను కాను అని క్రీస్తు ప్రభుని గూర్చి సందేశం ఇస్తున్నాడు ఇక్కడ యోహాను, బాప్తిస్మ యోహాను. యోహాను సువార్త ఒకటవ అధ్యాయం ముప్పై మూడవ వచనం గమనించినట్లయితే, నేను ఆయనను ఎరగనైతిని, కానీ నీటితో బాప్తిస్మమును ఇచ్చుటకు నన్ను పంపిన ప్రభువు నీవు ఎవరిపై ఆత్మ దిగి వచ్చి ఉండుట చూచెదవో ఆయన ఏ పవిత్రాత్మతో జ్ఞానస్నానం ఇచ్చువాడు అని నాతో చెప్పెను అని చెప్పి యోహాను చెప్తూ ఉన్నాడు. క్రీస్తు ప్రభుని బాప్తిస్మము ఇచ్చేటప్పుడు పవిత్రాత్మ సర్వేశ్వరుడు ఆయన మీద వచ్చి ఉండుట యోహాను చూస్తాడు. అప్పుడు ఆయనకి ఎరుకపరచబడుతుంది ఈయనే క్రీస్తు అని చెప్పి. ఇంకొక వాక్యము, ఇంకొక వచనము లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయం ముప్పై ఐదవ వచనము. ఇది క్రీస్తు ప్రభు దివ్య రూపధారణ అప్పుడు తండ్రి దేవుడు సాక్ష్యం ఇస్తూ ఉన్నారు ఇక్కడ. ఆ మేఘము నుండి ఒక వాణి, ఆయన నా కుమారుడు, నేను ఎన్నిక చేసుకొనినవాడు, ఆయనను ఆలకింపుడు అని వినిపించెను. ఇక్కడ మనం చూసాం మోషే క్రీస్తు ప్రభు గురించి సాక్ష్యం ఇయ్యటం, బాప్తిస్మ యోహాను సాక్ష్యం ఇయ్యటం చూసాం. అంతేకాకుండా పిత అయిన సర్వేశ్వరుడు యావే ప్రభువే సాక్ష్యం ఇవ్వటం క్రీస్తు ప్రభువుని గురించి చూసాం. అంతేకాకుండా క్రీస్తు ప్రభు చేసిన అద్భుత కార్యాలు, మన జీవితాల్లో జరిగిన కార్యాలు, మన పట్ల ఆయన చూపిస్తున్న కృపను బట్టి ఆయనని మన ప్రభువుగా మనం అంగీకరిద్దాం. ఆయన యందు సంపూర్ణ విశ్వాసం కలిగి ఉండటానికి ప్రయత్నిద్దాం. క్రీస్తు ప్రభునందు మన విశ్వాసాన్ని ప్రకటిద్దాం. యేసువా, మీ మరణమును ప్రకటించదము, మీ ఉత్థానమును చాటుదము, మీరు మరలా వచ్చు వరకు వేచి ఉందము. ప్రార్థించుదము. ఓ క్రీస్తు ప్రభువా, మేము మీ యందు సంపూర్ణ విశ్వాసం కలిగి జీవించు కృపని మాకు దయచేయండి ప్రభువా. ప్రభువా, ఇప్పటికీ ఇశ్రాయేలీలో కానీ ఇండియాలో కానీ మూడు పర్సెంట్ కంటే తక్కువే ఉన్నారు ప్రభువా మిమ్మల్ని విశ్వసించేవారు. క్రీస్తు ప్రభువా, మిమ్మల్ని బ్రతిమాలి ప్రార్థిస్తున్నాం తండ్రి. మీ సువార్త ఇంకా గొప్పగా ప్రకటించబడాలి మా దేశంలో, ఇజ్రాయేలులో మరియు ఇతర దేశాల్లో ప్రభువా. మీ రాజ్యము త్వరగా విస్తరించుటకు కృప చూపండి ప్రభువా. మీ రాజ్యం కొరకు పాటుపడటానికి మా వంతు కృషిని చేయటానికి మాకు మీ సహాయంని, అనుగ్రహాన్ని దయచేయండి ప్రభువా. మా పాపములను మన్నించండి ప్రభువా. మమ్ములను శాంతి సమాధానంతో నింపం ప్రభువా. మా దేశాలను మీ శాంతి సమాధానం, మీ నెమ్మదిలో జీవించులాగా ఆశీర్వదించి దీవించండి ప్రభువా. మా ఈ ప్రార్థనను యేసు అతి శ్రేష్టమైన నామంన అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్.